తమ ప్రాంతాన్ని విడిచిపెట్టారు, తమ పనులను విడిచిపెట్టారు. వచ్చి ఏం చేశారండి? చక్కగా ఉంది బైబిల్లో చూద్దామండి. భక్తుడైన దావీదు అన్నాడు, నీ మందిరావరణంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము.
ప్రభు పేరిట షలోమ్ అండి. కల్వరి టెంపుల్ మిర్యాలగూడ పట్టణంలో మరి క్రిస్మస్ సందర్భంగా అద్భుతంగా ఆరాధన జరుగుతూ ఉన్నాయి. కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అద్భుతమైన క్రిస్మస్ సందేశాన్ని మరి లోక ప్రజ ఏ విధంగా క్రీస్తు జననం జరిగిందో వివరంగా అందించడం జరుగుతుంది. కాబట్టి మన కల్వరి టెంపుల్ మిర్యాలగూడెంలో 4 సర్వీసెస్ ఉన్నాయి. ఉదయం 6 గంటలకు, 9 గంటలకు, 12 గంటలకు, సాయంకాలం క్యాండిల్ లైట్ సర్వీస్ అద్భుతంగా జరగబోతుంది. క్రీస్తు ఏ విధంగా పుట్టారో అద్భుతమైన స్కిట్ ద్వారా అది ప్రదర్శించడం జరుగుతుంది. కాబట్టి క్రైస్తవులో మరి క్రైస్తవ సోదరి సోదరులందరూ, అదేవిధంగా మిర్యాలగూడ పట్టణ ప్రజలందరూ మరి క్రిస్మస్ సందర్భంగా దేవుని సన్నిధికి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you అండి. షలోమ్.
ప్రభు పేరిట అందరికీ షలోం తెలుపుతున్నాను. డాక్టర్ సతీష్ కుమార్ గారు ఎంతో ప్రయాసతో కూడి కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు, ప్రపంచంలోనే అతిపెద్ద సంఘాన్ని స్థాపించిన వారు. మరి ఇక్కడ మిర్యాలగూడ సంఘంలో, మిర్యాలగూడ పట్టణంలో కూడా నూకల వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో కల్వరి టెంపుల్ మందిరం ప్రారంభించబడింది. 4 ఆరాధనలు జరుగుతున్నాయి. మరి ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాలు తెలుపుతూ
అందరికీ షలోం అండి. ఈరోజు మిర్యాల పట్టణంలో ఈ కల్వరి టెంపుల్లో జరుగుతున్న క్రిస్మస్ సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తున్నామండి. ఈరోజు జరగబోయే 4 సర్వీసులకు అందరు రావాలని అందరినీ ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నామండి. Thank you.
అయిన క్రైస్తవులుగా ఏ రోజైనా నువ్వు కళ్ళు మూస్తే పరలోకంలో కళ్ళు తెరిచేటటువంటి అద్భుతమైన విశ్వాసము కలిగిన, నిశ్చయత కలిగిన నిజమైన క్రైస్తవుడిగా నువ్వు ఉండాలి. అలా ఉండాలి అంటే నీకు స్వచ్ఛమైన వాక్యం కావాలి. నిన్ను పాపము నుండి ప్రత్యేకించగలిగిన వాక్యం కావాలి. నువ్వు పాపాన్ని జయించగలిగిన శక్తినిచ్చే వాక్యము కావాలి. నీ కుటుంబంలో మనస్పర్ధలు ఉన్నప్పుడు, అశాంతి అసమాధానం ఉన్నప్పుడు, నీ కుటుంబంలో శాంతిని సమాధానాన్ని తీసుకురాగలిగినటువంటి వాక్యము నీకు కావాలి. నీ బిడ్డలు చెదిరిపోతున్నప్పుడు, నీ మాట వినకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు, బజార్లో పడుతున్నప్పుడు, అలాంటి బిడ్డలను బాగు చేసే వాక్యము నీ బిడ్డలకు కావాలి. స్వచ్ఛమైన, సూటి అయిన, స్పష్టమైన వాక్యాన్ని ప్రకటించే కృప, శక్తి, ధన్యత దేవుడు.